Eluru నియోజకవర్గంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా badeti radhakrishna గారు అయితే ఇప్పటికే ప్రచారం మొదలుపెట్టేశారు. అయితే ఎలక్షన్కి ఎలా వెళ్ళబోతున్నారు, ప్రజల నుంచి ఎలాంటి స్పందన ఉన్నది వారిని అడిగి తెలుసుకుందాం. నేను వస్తున్నా. ఈ ఇప్పుడు రానున్న రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో eluru నియోజకవర్గానికి సంబంధించి ఇప్పటికే ప్రచారాన్ని మొదలుపెట్టేశారు. ప్రచారానికి వెళ్తుంటే ఎలాంటి స్పందన వస్తుంది, ఎలా ఉందంటారు?
ప్రచారం అనేది ఇంచుమించుగా ఆరు నెలల ముందే మొదలుపెట్టాం. ఎందుకంటే టికెట్ ఎప్పుడు ఎవరికి వచ్చినప్పటికీ కూడా ప్రచారం అనేది ముమ్మరంగా చెయ్యాలి అనే దీంతో డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ అనేది మొదలుపెట్టాం ఆ రోజు నుంచి. ఇప్పుడు ఏదైతే టికెట్ అనౌన్స్ చేసిన తర్వాత ప్రతి ఒక్కరింటికి కూడా, ఎందుకంటే ఇదివరకు కొంచెం భయపడి ఒక అడుగు ముందుకేసేవాళ్ళు కాదు. ఈ రోజున ఏంటంటే మేము ఏదైనా సందులోకి వెళ్ళినప్పుడు ఒక పది గుమ్మాలు తిరిగిన తర్వాత అందులో ఆ పది గుమ్మాల్లో కనీసం ఒక ఆరు గుమ్మాలు మాతో పాటు ఆ సందంతా కూడా తిరగటానికి వస్తున్నారు ప్రజల్లో కూడా. ఎందుకంటే నిన్న రాత్రి తొమ్మిదిన్నరకి ఒక ఎనభై ఏళ్ళ ఆవిడ మేము ప్రతి ఇంటికి రేపు పొద్దున్న వస్తామని చెప్పి ఒక సందులోకి వెళ్తే ఆవిడ మాతో పాటు కనీసం మా కార్యకర్తల నాయకులతో పాటు ఆవిడ కనీసం గంటన్నర తిరిగి అందరినీ కూడా మోటివేట్ చేసి చెప్పింది. అంటే ప్రజల్లో ఏమంటే ఈ ప్రభుత్వాన్ని ఏదైనా విధంగా సాగనంపాలి, ఈ ప్రభుత్వాన్ని మళ్ళీ గద్దెనెక్కించుకోకూడదనే కృతనిశ్చయం అయితే బాగా కసి వాళ్ళకి పెరిగిపోయింది. ఎందుకనంటే ఇతను ఎవరు ఎవరికి ఉపయోగపడలేదు, ఇటువంటి రాక్షస ప్రభుత్వం ఉండకూడదు అనేది ప్రతి ఒక్కరిలో కూడా వచ్చింది. నిన్న మొన్నటిదాకా కొంచెం భయపడ్డారు, బయట చెప్పేవాళ్ళు కాదు, వాళ్ళు బయటపడిపోతున్నారు. తప్పనిసరిగా పని చేసేవాడికి ప్రభుత్వం వేయాలి, ప్రజల్లో ఉన్నవాడికి వేయాలి అనేది మేము కూడా అడిగేటప్పుడు మీకు ఏది ఏ పార్టీకి వేయాలి అన్నా పని చేసే పార్టీకి వేయండి, మీరేం పార్టీలకు అతీతంగా మేము ఓటు అడుగుతున్నాం. ఇవాళ మీరు వైసీపీ అన్నా మీకు వైసీపీ ప్రభుత్వం ఏమన్నా ఐదు సంవత్సరాల్లో చేసిందా అనేది వాళ్ళనే క్వశ్చన్ చేస్తున్నాం. తప్పనిసరిగా వైసీపీ ప్రభుత్వం ఏమీ చేయలేదని వాళ్ళు కూడా చెప్తున్నారు. ఈ ప్రభుత్వం ఇది చేసింది అని చెప్పుకోవడానికి ఏం లేదు. ఏంటంటే ఏదో ఆ సంక్షేమం సంక్షేమం ఏ ప్రభుత్వమైనా వేస్తుంది, అది ఏదో రకంగా వీళ్ళు ఏదంటే ఏదో పేర్లు పెట్టుకుని అమ్మఒడి అని చెప్పి ఆసరా అని ఏదో పేర్లు పెట్టుకుని మేటలు నొక్కుతున్నాం అని చెప్పడం తప్పితే ప్రతి ప్రభుత్వంలో కూడా సంక్షేమం అనేది ఓ రూపాయి అటు ఇటుగా వచ్చింది. అందుకనే అది మళ్ళీ సంక్షేమం అనేది మేము ఇస్తామనేది కూడా మేనిఫెస్టోలో పెడతాం జరిగింది, దానికి కూడా ఇచ్చేస్తున్నారు. ప్రజల నుంచి అయితే విశేష స్పందన ఉంది. అలాగే మొన్న టికెట్ అనౌన్స్ అయిన కాడి నుంచి కొన్ని వేల మంది, అంటే చెప్పటానికి కూడా కోలే చెప్ అనేది వలసల పరంపర కింద చాలామంది జాయిన్ అయిపోవడం జరిగింది. అధికార పార్టీ హోదాలో ఉన్న వాళ్ళు అవ్వచ్చు, అలాగే సామాన్య కార్యకర్తలు అవ్వచ్చు, కింద నుంచి పై దాకా. ఎందుకనంటే మేము ఏదైనా డివిజన్కి వెళ్ళినప్పుడు మేము అందరం మీకు కలిసి పనిచేయాలి. నిజంగా చాలా కండవాలు కూడా కప్పుకోకుండా మా వెనక తిరిగే వాళ్ళు బోలు మంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా, ఎందుకంటే అన్ని పేర్లు ఇవ్వడానికి కుదరదు, ఏదైతే నాయకులు ఉన్నారో ఆ నాయకుల పేర్లు ఇవ్వగలుగుతాం. కొన్ని వందల మంది వేల మంది కార్యకర్తలు అందరూ కూడా జాయిన్ అయ్యి మా అందరూ స్వచ్ఛందంగా ఎందుకనంటే వాళ్ళు కూడా మాకు ఈ పదవి ఏం అవసరం లేదు, ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము పనిచేస్తాం, ఈ ప్రభుత్వాన్ని సాగనంపుతాం అంటే మేము కూడా వాళ్ళలో మమేకమయ్యాం. ఏదైతే మేము డే వన్ ఆ రోజున ఈ ప్రభుత్వం చేస్తున్నకి ప్రజలందరూ కూడా రోడ్ల మీదకి వస్తారని ఏదైతే చెప్పామో అది ఇప్పుడు వాస్తవ రూపంలో కనిపిస్తుంది.
అయితే మీరు అన్నట్టుగానే కొంతమంది భయపడిపోయి కార్పొరేటర్లు కూడా రీసెంట్గా కూడా సుమారు ఐదు నుంచి పది మంది కూడా పార్టీలో జాయిన్ అయిన పరిస్థితి కనపడుతుంది. కానీ వేలాది మందితో జాయిన్ అయ్యారు, అదేలా అంటారండి?
ముప్పై మంది కార్పొరేటర్లు అసంతృప్తితో ఉన్నారు ఇప్పుడు మేము చెప్పాలి అని అంటే. కాకపోతే చాలామంది ఏంటంటే మేము సైలెంట్గా ఉంటామని చెప్పి నాని వెనకాల ఎవరు కార్పొరేటర్లు ఎవరో బయటకు వచ్చి మేము చేసాం, ఈ పని చేసాం, మళ్ళీ నాని గారికి ఓటు వేయండి అని చెప్పి కార్పొరేటర్లు అడిగే పరిస్థితులు లేరు. ఎందుకంటే వాలంటీర్ వెళ్ళి ఏం చేస్తుందంటే మీకు పదమూడు వేలు పద్దెనిమిది వేలు వస్తున్నాయి కాబట్టి ఓటు వేయమని చెప్పి అడుగుతున్నారు తప్పితే కార్పొరేటర్ నేను ఈ పని చేశాననేది లేదు. అలాగే కార్పొరేటర్లకు కూడా ఇంకోటి చెప్పుకోలేని సమస్య ఏంటంటే ఆయన అన్ని కూడా శిలాపాలకాల దగ్గర కొబ్బరికాయలు కొట్టాడు నాని గారు. కొబ్బరికాయ కొట్టిన రెండో రోజున పని స్టార్ట్ చేయాలి, పనికి కాంట్రాక్టర్ అవడం తెలియదు. మళ్ళీ ప్రజలను మోసం చేయడానికి ఆ శిలాఫలకం వేశారన్న ఉద్దేశంతో ఇప్పటికి రెండు నెలల నుంచి అరవై నుంచి డెబ్బై శిలాఫలకాలు వేశారు. ఈ పని ఎందుకు మొదలు పెట్టలేదని ప్రజలు ప్రశ్నిస్తే వాళ్ళ దగ్గర సమాధానం లేదు. నిన్న కూడా నేను కొత్తూరు ఇందిరమ్మ కాలనీకి నేను వెళ్ళినప్పుడు వాళ్ళు రెండు గంటల ముందు నుంచి బొద్దాని శ్రీనివాస్ అక్కడికి వచ్చాడు, టౌన్ ప్రెసిడెంట్. రెండు లక్షలు పుచ్చుకొచ్చి నాయకు ఏదైతే రామ మందిరం చుట్టూతా ప్రహరీ కట్టిస్తాను, ఎన్నాళ్ళ నుంచి ఏమయ్యారు? రెండు లక్షలు కాదు, నేను ఒకటే మాట చెప్పా, నాలుగు కోట్లు అక్కడ ఉన్న రోడ్లన్నింటినీ కలిపి కొత్తూరు ఇందిరమ్మ కాలనీకి నాలుగు కోట్ల రూపాయలు అయితే వాళ్ళు రమారమి ఐదు వేల సిమెంట్ కట్టలని రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే శాంక్షన్ అయ్యో ఐదు వేల సిమెంట్ కట్టలని అక్కడ గడ్డ కట్టించి ఒక్క పని కూడా చేయలేదు, రోడ్లు చేయలేదు. ఇవాళ నాలుగు కోట్లు పెట్టి మీకు రోడ్లన్నీ వేయించండి, మీ ఇందిరమ్మ కాలనీలో ఓటు నాకు ఒక్కటి కూడా వేయవలసిన పని ఏం లేదు, మీకు మేలు జరిగిందని చెప్పి నేను ఓటు కూడా అడగనని చెప్పా. దానికి సమాధానం చెప్పరు. రెండు లక్షలు పుచ్చుకెళ్తాం కాదు, నాలుగు కోట్లు కట్టమని చెప్పండి అని అడిగా. వాళ్ళందరూ కూడా స్పందించారు. తప్పనిసరిగా వాళ్ళకి ఓటు వేయడానికి ఎవరో కూడా సిద్ధంగా లేదు. వాళ్ళని రేపు భవిష్యత్తులో ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత అసలు వాళ్ళ ఇంటికి వస్తే నువ్వు వెళ్ళవయ్యా అని చెప్పే పరిస్థితి అయితే వాళ్ళ దగ్గర ఉంది. ఇవాళ వాళ్ళకి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరు లేరు. వాలంటీర్లను పుచ్చుకుని ఏలాడుతున్నారు. వాలంటీర్ కూడా వాళ్ళు ఏం చెప్తారు, మీకు మంచి చేసే ప్రభుత్వానికి ఏమని చెప్తారు. వాళ్ళు శాలరీకి పనిచేస్తున్నారు, వాళ్ళు వైసీపీకే వేయాలని పరిస్థితి ఉంది. రేపు పొద్దున్న శాలరీ తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత కూడా ఇస్తుంది, వాళ్ళు పెంచి ఇస్తామని చెప్తారు. మేము కూడా వాళ్ళు చేసే వర్క్కి ఇస్తారు. తెలుగుదేశం పార్టీ ఎవరికి కూడా ఇది అవ్వదు. తప్పనిసరిగా ఎవరి పొట్టా కొట్టే విధానం అనేది తెలుగుదేశం పార్టీ లేదు. ఇంకా వీళ్ళు చేస్తారు, ఏదైనా బూతుల్లో తేడా వచ్చిందంటే నీ ఉద్యోగం తీసేస్తాం, లేకపోతే నీ పెన్షన్ తీసేస్తామని వీళ్ళని కూడా బెదిరిస్తారు. అలాగే వాళ్ళు ఏదైతే ప్రతిభావంతులకి ఇస్తామని చెప్తున్నారో ఇవాళ ప్రలోభ పెడతానికి వాలంటీర్లను కూడా ప్రలోభ పెడుతున్నారంటే రేపొద్దు నువ్వు వీళ్ళని ఏం చేస్తారనే భయం వాళ్ళకు కూడా ఉంది.
అయితే మొత్తం మీద జనసేన, టీడీపీ, బీజేపీ అందరూ కూడా కలిసి వెళ్ళే పరిస్థితి ఉందండి. కొంతమంది జనసేన నాయకులు కానీ కింద కార్యకర్తలు కొంత అసంతృప్తితో ఉన్నారని పరిస్థితి కనపడుతుంది కదండి.
కింద కార్యకర్తలు అసంతృప్తి ఏం లేదు, అందరూ కేడర్ అంతా కూడా మాతో మమేకమై ఏ డివిజన్లోనే అందరూ కూడా చేస్తున్నారు. కాకపోతే టికెట్ ఆశించిన ఆయన మా నుంచి అయితే తెలుగుదేశం పార్టీ నుంచి వాళ్ళకి ఏం అభ్యంతరం ఏం లేదు. వాళ్ళు ఏదైతే పవన్ కళ్యాణ్ గారు పిలిచి చెప్పలేకపోయారని చెప్తారు. పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు చెప్పడానికి ఆయనకి సమయం కుదరదు. ఎందుకంటే ఆయన రెండు విధాలైన చూసుకోవాలి. ఎందుకనంటే ఒక పక్కన బీజేపీతో ఒప్పించడానికి ఆయన సాయశక్తిలో పనిచేశాడు. అలాగే టిక్కెట్ల విషయంలో చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడుకోవడం కానీ, అలాగే కింద కార్యకర్తలు సమన్వయం చేసుకోవడంలో కానీ, టిక్కెట్లు ఇచ్చిన వాళ్ళని పిలిపించి మాట్లాడి, లేని వాళ్ళు ఇవన్నీ వాళ్ళని పిలిపించి మాట్లాడి ఇవన్నీ చూసే విధానంలో కొద్దిగా అటు ఇటుగా లేట్ అవ్వచ్చు. చంద్రబాబు నాయుడు గారు అంటే ఫోన్లో మాట్లాడేయగలుగుతారు. వీనేంటంటే కింద ఇంకొకరిని బొలిశెట్టి సీను గారిని పంపించారు. ఏదైనా సరే నాయకుడి మీద గౌరవం. ఇప్పుడు నిజంగా నాకు టిక్కెట్ రాకపోతే నేను చంద్రబాబు నాయుడు గారిని నేను వ్యతిరేకించలే, మా మా జిల్లా ప్రెసిడెంట్ గారికి రాలా, ఆయనకి ఫోన్ చేసి చెప్పారు చంద్రబాబు నాయుడు గారు, అడ్జస్ట్మెంట్లో దీనివల్ల నీకు టిక్కెట్ ఇవ్వలేకపోయాం, రేపు భవిష్యత్తులో నీ సేవలను మేము వినియోగించుకుంటాం. ఏదైనా పార్టీ పట్ల అంకిత భావంతో ఉండాలి కానీ పార్టీని నేను ఇంకొకరిని విమర్శించే పరిస్థితికి నాయకులు రాకూడదు. తప్పనిసరిగా కేడర్ అంతా మాకు పనిచేస్తుంది. ఇవాళ నిలబడేది మనం ఏంటంటే వైసీపీ ఉముఖ ఆంధ్రప్రదేశ్ కావాలని అనుకున్నాం. నిజాయితీగా రాజకీయాలు చేయాలనుకున్నప్పుడు అటువంటి మాటలు మాట్లాడకూడదు. సరే, ఏదైనప్పటికీ కూడా వాళ్ళ విజ్ఞతకి వదిలే తప్పనిసరిగా ఏదైనా కూడా రేపు రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు పిలిచి వాళ్ళకి చెప్పాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే అది మాకు సంబంధించిన విషయం కాదు కాబట్టి దాంట్లో మేము అడగట్లేదు. కానీ వాళ్ళు కూడా రండి వెళ్దాం అని అనుకుంటే వాళ్ళు పిలవట్లేదని మానేయటం ఏముంది. మనోహర్ గారి దగ్గరికి వెళ్ళి అంటే మాకు అపాయింట్మెంట్ ఇప్పించమని నలుగురు నాయకులు వెళ్తే ఇప్పిస్తారు. దానికి చొరవ కూడా తీసుకుంటే పని జరుగుద్ది. నాయకుడు పిలవట్లేదు అనేది మనం ఇదేం కాదు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు నేను చంద్రబాబు నాయుడు గారిని నెలల్లో నేను కలవాలంటే కుదిరేది కాదు. ఎందుకంటే వాళ్ళు బిజీలో వాళ్ళు ఉంటారు. నేను అలాగని నేను అపాయింట్మెంట్ కాదు, వాళ్ళు ఏదన్నా అడిగిన దానికి మనం సమాధానం చెప్పాలి తప్పితే వేరే విధమైనది అనేది ఉండకూడదని మేము చెప్తాం.
రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో స్వర్గీయ బడేటి కోటరామారావు గారు అప్పుడు ఎలక్షన్లో నానిగారి మీద నానిగారు మూడు వేల నాలుగు వందల ఓట్లతోనే కూడా ఆ రోజు ఓడిపోయిన పరిస్థితి ఉంది. మూడు వేల నాలుగు వందల ఓట్లు అన్నది నానిగారికి అది పెద్ద మెజారిటీ ఏమీ కాదు. అయితే అప్పటి నుంచి కూడా మీరు స్వర్గీయ బుజ్జి గారు వెనకాల ఉన్నారు, అప్పటి నుంచి కూడా చేస్తున్నారు. అయితే ఈసారి ఎలక్షన్ ఎలా ఉండబోతుందంటారు?
ఇప్పుడు నాని గారు ఒక తప్పిదం చేశాడు. డెఫినెట్గా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరిని బెదిరించి కార్పొరేషన్ ఎలక్షన్లో ఆ పని చేయకూడదు. ఏదైతే బెదిరింపులకి ఆయన పాల్పడి ఏదైతే వాళ్ళకి అక్రమ కట్టడాలు ఉన్నాయో దాన్ని అన్నీ కూడా కూలగొడతామని చెప్పి అందరినీ కూడా కొన్ని కూలగొట్టి, ఎందుకంటే రెండు ఇద్దరు డివిజన్లు కూడా అంటే బెదిరింపులకి పాల్పడి ఎవరిని కూడా ఓటింగ్లో ఎలక్షన్లో నుంచోకుండా ఉండేటట్టుగా చేశారు. ఆ రోజునే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఒక శపథం పూనారు, రేపు రాబోయే రోజుల్లో వీళ్ళందరూ కూడా తిరుగుబాటుతనాన్ని చూపిస్తారు, ఈ వైసీపీ ప్రభుత్వం ఏమీ చేయలేదు. మంచి చన్నంతో ప్రజల హృదయాలను గెలవాలి కానీ భయపెట్టో ప్రలోభ పెట్టో కాదు. వాళ్ళు ఏదైతే భయపెట్టారో ఇవాళ కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు, రేపొద్దున ఎవరైనా మా పార్టీలోకి వస్తున్నారని చెప్తే ఒక వ్యక్తిని పిలిపించాడు, మరి నువ్వు ఇబ్బంది పడతావేమో చూసుకోమని చెప్తున్నారు. అంటే అంటే భయపెడితే ప్రజలు భయపడే రోజు లేదు. ఈ రోజున అవకాశం ప్రజలకు వచ్చింది. ఎందుకనంటే వాళ్ళు రేపొద్దున అధికారంలోకి రారు అనేది ప్రజలందరికీ కూడా తెలుసు. నాని గారు ఏ విధంగా గెలుస్తాడో చెప్పమని చెప్పండి, ఏం చేశాడని గెలుస్తాడో చెప్పమనండి. వాళ్ళ పోస్టులు వేసుకోవటం కాదు, ఇవాళ మేము అభివృద్ధి చేశామని చెప్పి అభివృద్ధి అనేది వాళ్ళు ఏమీ చేయలేదని మాకు తెలుసు. తప్పనిసరిగా ఏదైతే శిలాఫలకాలకే పరిమితం అయ్యారో అభివృద్ధి అనేది ఏముంది చెప్ప, ఎన్ని ఎన్ని కోట్లు తీసుకొచ్చి ఏం చేశారో అనేది చెప్పమండి. రోడ్లు విస్తరణ చేశారా, డివైడర్లు వేసి మళ్ళీ డోర్ ఇది చేశారు. ఏదో సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ వస్తే ప్రతి దాని దగ్గర కూడా సెంటర్లో ఏదైతే శిలాఫలకాలతో పాటు వాళ్ళు ఏదో ఫౌంటైన్కి వాటర్లకి ఇట్లకి కని కడితే అక్కడ మళ్ళీ రోడ్లు ఇరుకయ్యే పరిస్థితి. ఒక ప్లానింగ్ లేకోకుండా ఆ డబ్బులన్నింటినీ కూడా నిరుపయోగం చేశారు. పెద్ద హాస్పిటల్ ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్న ఆయన పెద్ద హాస్పిటల్ని ఏ విధమైన చేశాడు? ఏదైతే మెడికల్ కాలేజ్ ఉంది, మెడికల్ కాలేజీకి పునాది ఎవరో బుజ్జిగారు ఫౌండేషన్ స్టోన్ వేశారు. ఒక ఆలోచన తీసుకొచ్చాడు. రోడ్లు విస్తరణతో పాటు హెడ్ క్వార్టర్లో పెద్ద హాస్పిటల్ ఉంది కాబట్టి ఇక్కడ మెడికల్ కాలేజీ వస్తుంది. సరే, ఆయన హయాంలో అయినందుకు మేమేమి దాన్ని ఏమి విమర్శించట్లా, కంప్లీట్ చేసినందుకైనా సరే. కానీ ఆ బిల్డింగ్లు ఎక్కడెక్కడ కట్టారు? మూడేసి చోట్ల కట్టారు. దానికి సరైన సదుపాయాలు లేవు. అదే దాన్ని ముప్పై ఎకరాలు తీసుకుని అక్కడ కడతానన్న ఆయన మళ్ళీ మారు మార్చి, అంటే వాళ్ళకేదో డబ్బులు వస్తున్నాయనే ఉద్దేశంతో దీన్ని మార్చి కట్టారు. సరే, దాన్ని అభివృద్ధి అనేది మనం కాదు, మేము ఫౌండేషన్ స్టోన్ వేసాం, వాళ్ళు కంటిన్యూ చేశారు. అదేవిధంగా టిడ్కో ఇల్లు మేము ఇమ్మని మేము డిమాండ్ చేసాం. అలాగే జగనన్న కాలనీలో కాదు ఆరు వేల నాలుగు వందల పదమూడు అని నేను నిరాహార దీక్ష చేశా, ఛాలెంజ్ చేశా. ఇవాళకి దాని మీద సమాధానం చెప్పడం. ముప్పై ఐదు వేల రూపాయలు ఆరు వేల మంది దగ్గర డ్వాక్రా గ్రూప్ మహిళా సభ్యుల దగ్గర ముప్పై ఐదు వేలు చొప్పున వసూలు చేసి వాళ్ళకు ఒక్క ఇల్లు కూడా ఇవ్వాలి. అంటే మళ్ళీ వాళ్ళ దగ్గర ముప్పై ఐదు వేలు తీసుకున్నాడంటే ఆ ముప్పై ఐదు వేలు లంచంగా తీసుకున్నాడు అనే సమాధానం చెప్పవలసిన పరిస్థితి వాళ్ళ దగ్గర ఉంది. ఆ ముప్పై ఐదు వేలు ఏం చేశారు? వాళ్ళ ఇల్లు కంప్లీట్ అవ్వలేదు. దీని అన్నింటికి సమాధానం చెప్పే పరిస్థితి లేదు. అలాగే జగనన్న దాంట్లో కాంట్రాక్టర్ని ఎక్కడి నుంచో తీసుకొచ్చారు, వైసీపీ కాంట్రాక్టర్ని. వాడి మధ్యలో మొండిగోడల వరకు కట్టి వెళ్ళిపోయాడు. వాడికి పేమెంట్ ఎందుకు ఇచ్చారనే సమాధానం, ఆ పేమెంట్ ఇచ్చిన దాంట్లో ఎంత చేతులు మారాయి అనేది సమాధానం చెప్పాలి. అలాగే కోవిడ్లో కోవిడ్ టైంలో భోజనానికి టిఫిన్కి నూట యాభై, భోజనానికి రెండు వందల యాభై ఏ విధంగా పేమెంట్ చేశారు? నూట యాభై రూపాయలు అవుద్దా? టెండర్ లేకుండా ఎందుకు చేశారనేది సమాధానం చెప్పవలసిన బాధ్యత వీళ్ళ మీద ఉంది. అంటే అవినీతి సొమ్ముతో ఇవాళ ఎలక్షన్కి వెళ్ళవచ్చు అని చెప్పి నేను ఐదు వేలు ఇస్తాను, అరకాసు బంగారం ఇస్తాను, సెల్ ఫోన్లు ఇస్తానని చెప్పి కాదు వెళ్తాం. ప్రజల ఉదయాల్లో నేను ఈ పని చేశానని చెప్పి ఓటు అడగాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. తప్పనిసరిగా నాని గారు ఎంత ఇచ్చినా సరే ఆయన్ని ఓడించడం eluru ప్రజల ఖాయమని సందర్భంగా చెప్పడం జరుగుతుంది.
అయితే మొత్తం మీద రాక్షస పాలన అంతమొందించి eluru సీటును గిఫ్ట్గా చంద్రబాబుకి ఇస్తానని చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. కెమెరా పర్సన్ ప్రదీప్తో చైతన్య, mega nine TV, Eluru నుండి.